Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దు సంతలో ఉన్నాం. ఈ ఎద్దు సంత ఎద్దుల రేటు ఎలా రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్ షేర్ కామెంట్ చేస్తే మనం చేసుకుంటాం. అలాగే రైతులకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, కొనుగోలుదారులు అమ్మకదారులు సెల్ నెంబర్ చెప్తారు మన ఛానల్లో. సెల్ నెంబర్ చెప్పిన తర్వాత కొంతమంది చాలా మంది టైం పాస్ ఫోన్ చేస్తారంటే ఎవరు టైం పాస్ ఫోన్ చేద్దండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ రైతుకు ఫోన్ చేస్తే మనం చేసుకుంటాం. అన్న ఏం చెప్తున్నా రేటు?
అరవై ఐదు చెప్తున్నాను.
అన్న అరవై ఐదు.
అరవై ఐదు.
ఈ కోదాడవేనా రైతులవే?
కోదాడది ఎలా కోదాడది
కోదాడవేనా? ఎంత వయసు దీనికి? అప్పుడు ఎంత వయసు ఉంటుంది?
ఎంత దానికి
ఒక సంవత్సరం పైన, సంవత్సరం లోపడవే?
సంవత్సరం లోపల ఉంటాయి.
సంవత్సరం సంవత్సరం లోపడవే.
సంవత్సరం లోపల ఉంటాయి.
ఫోన్ నెంబర్ ఇవ్వనా? ఫోన్ నెంబర్ ఇవ్వు.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఐదు.
పేరేనా?
బజారే వ్యాపారం.
వ్యాపారమే కదా. ఎంత ఇస్తావు అప్పుడు ఫైనల్ రేట్ ఇవి?
ఫైనల్ రేటు ఐదు ఐదు అటు ఇటు అన్న.
అది రేటు ఏమైనా అమ్ముతావా?
ఏం లేదన్న.
ఇవేనా? ఇంకేమన్నా నాలుగు అట్లే పెట్టినావు.
రెండు వాళ్ళు ఐదు బాబు పండు రాలిపోయింది. రెండు వాళ్ళు
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఏనా ఎనభై ఎనిమిది చెప్పినా?
ఏం చెప్తావు రేటు? ఎనభై ఎనిమిది.
అవునా?
ఏం అడుగుతున్నారా?
వాడుతున్నారు రెండు తక్కువ ఎనభైకి అట్లా అడుగుతున్నారు.
రెండు ఎక్కువ అడుగుతున్నారు. డెబ్బై ఎనిమిది అట్లా అడుగుతున్నారు.
డెబ్బై ఎనిమిది లాస్ట్ ఎనభై రెండుకి ఇస్తాను అనుకున్నా.
లాస్ట్ ఎంతకి ఇద్దామని? ఎన్ని ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు బళ్ళు ఉన్నా?
రెండు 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 పళ్ళు.
రెండు రెండు బళ్ళు. ఎంగళాంపల్లి.
నాకు ఎనికి రేట్లా ముందు ముందు పోతే ఎట్లా తీసుకున్నా? ఏ వ్యాపారం పెట్టింది వారం?
ఏం లేదు, చల్లగా ఉంది.
ఏం లేదు కదా, కొనేటోళ్ళు రాలే, అమ్మేటోళ్ళు ఇచ్చినారు.
ఆ మీటర్లు వచ్చిన
ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పనా?
డెబ్బై ఏడు ఎనిమిది సున్నా ఇరవై ఐదు ఇరవై ఐదు నలభై మూడు.
పేరేనా?
రఘురామయ్య, ఎంగళాంపల్లి.
ఎవరన్నా? వ్యాపారమే కదా, మళ్ళీ వారం వారం వస్తుంటారు.
వ్యాపారమే. ఏయ్
ఏ రెండు నెలలు ఇంకొన్ని తెచ్చింటివా?
అదా దూళ్ళు ఉన్నాయన్నా, రెండు దూళ్ళు ఉన్నాయి, ఆవు పోయినాయి.
ఈ రెండు దూరాలు ఇవేనా అవి?
రెండు మావే.
అవి ఎంత చెప్పినావు?
అవి డెబ్బై ఆరు చెప్పినా.
డెబ్బై ఆరు చెప్పినావు. మాల పాల పళ్ళు కదా.
పాలపల్లి.
ఏమైనా సాగినా ఏమైనా నేర్పించినారా? ఊరుక ఓన్లీ.
అల్లరి లేకుండా అల్లరి లేకుండా పోతాయి అంతే.
అన్న ఏం చెప్తావు రేటు?
నలభై నాలుగు చెప్పినా.
నలభై నాలుగు. ఎన్ని ఎన్ని పనులు అన్నా?
పాలవలనా?
పాల పనులా? ఏమైనా సాగుతుందా?
బండి పోయిందన్నా.
బండి పోయింది. యా వల్ల పోతుంది ఇది?
రెండు పక్కల అటం.
రెండు పక్కల పోతుంది.
ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు ముప్పై ఆరు ముప్పై ఏడు అడుగుతున్నారు అన్న.
ఎందుకు ఇద్దాం నువ్వు లాస్ట్?
ఓ అటు ఇటు అయితే ఇచ్చేది నలభై వేలు.
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Six three zero three one three nine zero nine seven.
పేరన్నా?
Shivanna.
ఎవరు?
ఎంగళంపల్లె.
ఎంగళంపల్లె. వ్యాపారమే, వారం వారం వస్తుంటావు కదా?
వారం వారం ఈ మంచి తీసుకో. టీవీలో వస్తావు నువ్వు, సిల్లు వస్తావు నువ్వు, సిల్లు వస్తావు, అందరూ వస్తారు నిజమంటే.
ఏం కావాలి మనకి?
ఎట్లా ఏమైనా కొంటివా? ఏమైనా కొంటివా లేదా అమ్ముతావా?
నేనా?
నాలుగు గంటలు అమ్మినావా?
రెండు కాలం.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి చెప్పిన ఒకటి చెప్పిన.
లక్ష రూపాయలు చెప్పినావు కాడి. ఏం అడుగుతున్నారా?
అడుగుతారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
డెబ్బై లోపాలని చెప్తాను.
ఎంతకి ఇద్దాం అన్న లాస్ట్?
తొంభైకి లోపాల అయితే ఇద్దాం అనుకుంటున్నా. తొంభైకి లోపాల అయితే ఇద్దాం.
తొంభై లోపల అయితే ఇస్తావు. తొంభై అటు ఇటు అయినా కానీ ఇస్తావు. ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు పళ్ళు ఉన్నాయి. రెండు
రెండు రెండు రెండు పళ్ళు. బాగా ఏమైనా అదరడం బెదరడం ఏం లేదు.
ఏం లేవన్నా.
బాగా అలవాటు అయితే కొంచెం బాగుంటాయి.
పనులు నమ్మకం చెప్పుకో.
సరే సార్. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
తొంభై ఐదు యాభై డెబ్బై ఎనిమిది ముప్పై నాలుగు ఇరవై ఐదు.
పేరన్నా?
సురేష్.
ఎవరన్నా?
సనిగొల్ల.
వ్యాపారమా రైతా?
రైతు నేను.
అంటే ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై ఐదు చెప్తే.
డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు వాళ్ళన్నా.
రెండు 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 పళ్ళు. ఏమన్నా అదరడం బెదరడమన్నా?
ఏం లేదు చూడంగా.
అదరదులే బెదరదులే. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడు?
అరవైకి లోపల అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
అరవై ఐదు అయితే ఇద్దామని.
అరవై ఐదు అయితే ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Seven double nine five nine three two double nine two.
పేరేనా?
జయకృష్ణను.
ఎవరన్నా?
వ్యాపారి.
మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? బాబాయ్ ఎంత చెప్పినావు రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్పినావు. ఎంత ఉంటుంది వయసు దీనికి?
పన్నెండు.
అదే వయసు ఎంత ఉంటుంది అంటున్నా. అదే పన్నెండు కదా, రెండు సంవత్సరాల లోపలే ఉంటుంది.
రెండేళ్ళు ఉంటుంది.
కోదాడవే లేకపోతే రైతువే?
కోదాడ.
కోదాడ నుంచి వచ్చినావు నువ్వు. వ్యాపారమా? ఏమైనా అడుగుతున్నారు రేటు ఇవి?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఈ రేట్ అంటే ఈ ఆడకి మస్తుగా అడుగుతున్నారు.
మస్తు అడుగుతుంటారు. ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
లాస్ట్ కి అరవై
అరవై పైన అయితే ఇస్తామన్నా. అరవై పైన అయితే.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబరు చెప్తావా? చెప్పండి. చెప్పు చెప్పు చెప్పు.
Double nine five one zero double eight four double one.
పేరేనా?
రాజు.
ఎవరు?
గూడూరు.
మాల వ్యాపారమే.
ఆ వ్యాపారం.
అన్న ఏం చెప్తున్నా రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఎనభై ఎనభై లోపల అడుగుతున్నారు.
ఎనభై ఎనభై లోపల అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
నేను తొంభైకి అటు ఇటు అయితే ఇద్దాం.
తొంభై కట్టి వచ్చి ఇద్దామని. వ్యాపారమా రైతా అన్న?
రైతులమేనా.
రైతు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ఎనభై అరవై నలభై ఆరు.
పేరేనా?
మాంస.
ఎవరు?
గోరంట్ల.
గోరంట్ల.
ఎంత చెప్పారు రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళతో ఉన్నాయి. రెండు పళ్ళతో.
రెండు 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 పళ్ళతో ఉన్నాయి. ఏమన్నా అదరడం బెదరడం
ఏమి
ఏమన్నా అడుగుతున్నారా రేటు?
ఏం లేదు లేదు.
ఏం రేటు అడగట్లే. లాస్ట్ ఎంతకి ఇద్దామని చెప్పారు?
తొంభై.
తొంభై ఆరు ఏం జరిగితే ఇవ్వగలుగుతారు. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ రేపు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు డెబ్బై సున్నా తొమ్మిది ముప్పై ఎనిమిది.
పేరు?
రాజశేఖర్.
ఎవరు?
ధర్మారావు.
వ్యాపారమా రైతా?
రైతులం.
రైతువే. ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు చెప్తి.
ఎనభై ఐదు. పాల పల్లె కదా?
పాల పల్లె.
ఎంత ఉంటుంది వయసు దీనికి?
అంతా ఎనిమిది నెలలు పది నెలలు.
ఎనిమిది నెలలు పది నెలలు సంవత్సరం లోపల. ఎవరివి?
చిల్లబండ.
చిల్లబండ కోదాడ నుంచి వచ్చినట్టువే?
పదహారు నుండి వచ్చినట్టు.
కోదాడ నుంచి వచ్చాడు చిల్లబండవి. ఫోన్ నెంబర్ రేపు. ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ ఇది ఎంత
వెనక్కి ఉంటుంది నీకు ఏం కాదు. తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఒకటి రెండు ఆరు సున్నా ఏడు రెండు.
ఎవరు పక్కన?
లాస్ట్ ఇచ్చే రేటు ఉద్యోగాలు పెట్టుకో. లాస్ట్ ఇచ్చే రేటు అప్పుడే
ఎనభైకి అయితే ఇస్తా.
ఎనభై ఐదు లాస్ట్.
ఐదు వేలు తక్కువ.
ఎవరు మంది?
చిల్లబండ.
చిల్లబండ. పేరు?
వెంకటేష్.
రైట్. ఏం చెప్తున్నా రేటు?
ఇవేనా లక్ష ఐదు వేలు చెప్తానా?
లక్ష ఐదు వేలు.
అవు.
ఏం అడుగుతున్నారా?
అడుగుతారా?
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఏ ఎనభై ఐదు ఎనభై ఆరు అంటారు జత. తీసేస్తే నలభై ఆరు అంటారు అని.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
లాస్ట్ తొంభై పైన ఇస్తాను కూడా.
తొంభై పైన అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళతో ఉందన్నా? ఎన్ని పళ్ళతో ఉంది? ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొమ్మిది సున్నా మూడు సున్నా రెండు సున్నా ఐదు రెండు ఆరు ఐదు.
పేరేనా?
చేసన్నా.
ఎవరు?
మనది మునుగాల.
వ్యాపారం వ్యాపారమా రైతా?
రైతునే.
రైతువేనా? అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష ముప్పై చెప్పినా.
లక్ష ముప్పై వేలు అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే?
లక్ష పది అట్లా అడుగుతున్నారన్నా.
లక్ష పది. ఎంతకి ఇద్దామని?
లక్ష పదహైదుకి ఎలా అనుకున్నా.
లక్ష పది అయితే ఫైనల్ ఇద్దాం అనుకున్నావు. ఎవరన్నా?
అన్న ఇక్కడ కొట్టాలన్నా, వెల్లుడికి ఎలా కొట్టాలా?
వెల్లుడికి కొట్టాలా. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
అన్న seven zero three two seven nine three four two six అన్న.
పేరేనా?
లక్ష్మీనారాయణ అన్న.
వ్యాపారమా రైతా?
రైతన్నా నేను.
రైతువే. అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
అడుగుతారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడైనా?
లక్ష ఐదు కడతారు.
ఎంతకి ఇద్దామని?
లక్ష పదికి ఇస్తా.
లక్ష పదికి అయితే ఫైనల్. మొత్తం అన్ని లేచినా అయితే పండ్లు?
ఆరు పళ్ళు.
ఆరు ఆరు పండ్లు.
ఎవరన్నా?
మాది కల్చట్ల.
కళ్ళచట్ల, ప్యాపిలి మండలం. వ్యాపారమా రైతన్నా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Six three zero four six one six zero four six one five nine double six.
పేరేనా?
Sridhar.
Sridhar, Kallachatla. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఎనభై ఎనిమిది చెప్పినాను.
ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు రెండు వల్లే.
రెండు రెండు పళ్ళతో ఉంది. ఏమన్నా అడుగుతున్నారా రేటు? రేటు ఏమైనా అడుగుతున్నారా? ఏమన్నా?
డెబ్బై ఐదు కడుగుతున్నారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
ఒకటి తక్కువ డెబ్బైకి అయితే ఇస్తా, ఎనభైకి అయితే ఇస్తా.
ఒకటి తక్కువ ఎనభైకి అయితే ఇస్తావు, డెబ్బై తొమ్మిది వేలకు ఇస్తావు.
ఎనభై వేలకి.
ఎవరన్నా?
కలిసి అట్లే.
కళ్ళచెట్లనే. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
నాదా double seven eight zero two four five four zero two.
పేరేనా? పేరు పేరు
నా పేరు కృష్ణ.
రైట్. ఎంత చెప్తున్నా రేటు?
డెబ్బై ఎనిమిదిన ఎనిమిది
డెబ్బై డెబ్బై ఎనిమిది. ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడుగుతున్నారన్నా.
ఏ రేట్లో అడుగుతున్నారు అప్పుడే?
అడుగుతున్నారు అరవై అరవై ఐదు.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
డెబ్బైకినా డెబ్బై.
డెబ్బైకి అయితే ఫైనల్ ఇద్దామని ఉన్నావు. ఏమన్నా పనులు వేసినా ఏమన్నా?
రెండు పనులు వేసినాను.
రెండు రెండు పనులతో ఉన్నాయి. ఎవరన్నా?
పల్సర్లను వ్యాపారం.
వ్యాపారమా లేదా? ఫోన్ నెంబర్ చెప్పన్నా.
డెబ్బై ఆరు డెబ్బై ఎనభై డెబ్బై రెండు యాభై తొమ్మిది.
పేరేనా?
సుమన్.
సుమన్. మా వారం వారం వస్తుంటావా? అన్న ఏం చెప్తున్నా రేటు?
ముప్పై ఎనిమిది చెప్పిన.
ముప్పై ముప్పై ఎనిమిది చెప్పినావు.
ముప్పై ఎనిమిది చెప్పిన. ముప్పై ఎనిమిది.
రెండు దగ్గర నలభై. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు బండ్లు.
రెండు పళ్ళతో ఉంది. యావల్ల పోతుంది ఇది?
రెండు వల్ల పోతుంది.
రెండు పక్క పోతే ఒకటే పెట్టినావు.
ఒకటే ఇది ఎద్దులుండే నాకు నాకు ఎద్దు అప్పుడు కొంచెం నిలబడ ఎద్దు బాగాలేకుండా దాన్ని జత తెచ్చుకుంటే అవి మనకి బాగుండే ఇంకా దీన్ని నమ్ముకున్నామని ఇంకా.
అదేలే అదేలే. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
ఇరవై ఎనిమిదికి అయినారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు? లాస్ట్
లాస్ట్కు ముప్పై ముప్పై పైన ఇస్తాం అనుకున్నా.
ముప్పై ముప్పై పైన అయితే ఇద్దాం. ఏమన్నా అదరడం బెదరడం ఏమన్నా అదురుతా ఏమన్నా?
ఆహా ఆహా, ఏం పొడిస ఏ పొడిస ఏం లేదు.
ఏమన్నా బొరుస బొరుసనీకి రావడం అలవాటు అయితే బాగా మంచిగా ఉంటుంది అన్న.
మనం గెలంగానే కట్టి చూపిస్తాం.
సరే రైట్. రైతుకైతే భరోసా ఇస్తావు. ఫోన్ నెంబర్ రేపు ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా?
నా ఫోన్ నెంబర్ అంతా ఐడియా లేదు నాకు.
ఎవరు?
పల్లెం పల్లె.
మల్లంపల్ల, దొరపల్ల, లచ్చంపల్ల, మల్లంపల్ల.
పల్లెం పల్లె.
ఈ పేరు రంగస్వామి.
రంగస్వామి.
ఈ నెంబర్ వచ్చేసి nine seven zero four three nine four seven double eight, తొమ్మిది ఏడు సున్నా నాలుగు మూడు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఎనిమిది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఏం చెప్తే పాల పళ్ళు? పాల పళ్ళు దూడలు అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది చెప్తున్నాం.
ఎంత ఉంటుంది వయసు దీనికి?
దేని ఎనిమిది ఎనిమిది
ఎనిమిది నెలలు ఉంటుంది. ఇవేనా ఏమైనా తెచ్చినావా?
దాడు అవుతుంది.
అది అవన్నీ నీవేనా? అదెంత చెప్పినావు?
అదే అది అరవై మూడు చెప్తున్నాం. అరవై మూడు చెప్తున్నాం.
అరవై మూడు చెప్పినావు.
ఏం అమ్ముతావా?
ఆ?
ఏం అమ్ముతావా లేదా?
ఒకటి అమ్మినాం.
ఒకటేమో పోయింది అంతే. పేరు?
నా పేరు మనోజ్.
ఎవరు?
వెంగనంపల్లె.
ఫోన్ నెంబర్ రాదా చెప్పు. ఫోన్ నెంబర్ ఫోన్ లేదా పిల్లల దగ్గర?
సినిమా తెచ్చుకోకూడదా?
అన్న ఎంత చెప్తున్నా రేటు?
ఒకటి ఇరవై అన్న.
ఒకటి లక్ష ఇరవై చెప్పినావు. ఏం అడిగిరా?
అడిగినారన్న.
ఏ రేట్లో అడిగిరా అప్పుడే?
ఒక అన్న అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దా అన్నాను లాస్ట్?
అరవై అయితే ఇస్తా.
ఎంతకి?
సింగిల్ అయితే.
సింగిల్ అయితే అరవై. ఇంకా ఇంక అంతే, ఇంక అంతేలే. ఇంకా ఏం నేర్పించినావా?
ఏం లేదన్న, ఇది కాడ మనట్టు వస్తుంది.
ఒకళ్ళు కారు మన కూడా కడుతుంది. అదొకటి ఈ తల్లిలే అది ఆ పక్క పోతుంది.
రెండు సంపులు వస్తుంది.
ఇప్పుడు చిన్నది కాబట్టి రెండు సెంబలు పోతుంది. ఇంకా అలవాటు కావాలి కాబట్టి. సైన్ పెట్టుకున్నా ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా ఐదు ముప్పై రెండు నలభై మూడు ఎనభై ఆరు.
పేరేనా?
హనుమంత్.
ఎవరు?
పోదిగల్లు.
ఎవరు?
పోదిగల్లే.
కొద్దిగా రైతువేనా? అంటే పోగలుగుతామంటే మధ్యలో పోతావా పోలేమా?
నేను పోతా చూడు నన్ను ఇది.
పోతావా ఏమన్నావా? చెప్తావా రేటు చెప్తావా ఏమన్నా? వద్దులే. సరే చెప్పినావా చెప్తే చాలే.
ఏ రేటు చెప్పినావు తల్లి? ఒకటి యాభై.
ఏ నువ్వేనా యాజాది అనేవి ఇంత ఎత్తున్నాయి?
తెలంగాణ సైడ్ ఇవి.
ఇది ఎత్తాను కూడా దీనికంటే ఎత్తున్నట్టుంది అది అమ్ముతులాగా పెద్దగా.
అది ఎత్తుంది, ఎత్తుకుంది మరి. ఇది ఇది
అంటే నేత ఉన్నప్పుడు బండగాడ పనికి వచ్చావా? అదే మళ్ళీ ఏం తెస్తున్నాయా అని.
ఆ సైడ్ చిన్నగా ఉన్నప్పుడే కొడతారట.
అంటే చిన్న ఒట్ట కొడితే హైట్ అవుతుంది కదా మాకు అంత.
అలా ఈ చేత అట్లా కాదు, వల్ల ఆపేసి
అవును
నా సిచ్చాపాయ్ పాప.
అంటే ఇవిగానే కదా తెలంగాణవి.
ఎప్పుడన్నా బాగుండవు లేదా నువ్వు అని.
అన్న ఏం చెప్పినవి? ఏం చెప్తున్నా రేట్ ఇవి? ఏం చెప్పినావు రేట్ అని ఏం చెప్పినావు? జత ఎంత చెప్పినావు? ఒకటి ఎంత చెప్పినావు? అన్ని కలిపి ఎంత చెప్పినావు? ఏమన్నా ఐడియా లేదా?